హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను నల్లేరు కాళ్ళతో పచ్చడి చేస్తున్నానండి. ఈ నల్లేరు కాళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇవి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. ముందుగా నల్లేరు కాళ్ళను తీసుకుని శుభ్రంగా చేతికి ఆయిల్ రాసుకుని బాగు చేసుకోవాలండి. ఇలా బాగు చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా వాడేసాను. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఇదిగోండి 1 స్పూను మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే మన కారానికి సరిపడేంత ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలండి పోపు ముందుగా. ఇది ఈ విధంగా వేగుతూ ఉండగానే కొద్దిగా ఇంగువ అనేది వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, వేసుకోని అవసరం లేదు. మా ఇంట్లో అయితే కొంచెం ఇంగువ ఎక్కువ తింటాం కాబట్టి మేము వేసుకుంటున్నాం. ఇదిగోనండి, ఇది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కళాయిలో 4 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ముందుగా బాగు చేసి ఉంచుకున్న నల్లేరు కాడల్ని ఇందులో వేసి వేయించుకోవాలండి. ఇదిగోనండి, ఈ విధంగా వేయించుకోవాలండి. చిన్న మంటలో పెట్టుకుని ఒక పావు గంట టైం పడుతుందండి. ఒక పావు గంట సేపు వేయించిన తర్వాత ఈ కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోనండి, నల్లేరు కాళ్ళు అయితే చల్లారిపోయినాయి. ఈ చల్లారిపోయిన తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసుకున్నాను. కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చింతపండు డైరెక్ట్గా వేసుకున్నా పర్లేదు, నేనైతే నానబెట్టి రసం కింద వేసుకుంటున్నాను. ఎక్కువ పట్టదండి, లైట్గా పడుతుంది. ఇదిగోనండి, కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. నల్లేరు కాళ్ళు పుల్లగా ఉంటాయండి, అందుకని చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. తీపి ఇష్టపడేవారైతే ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇదిగోనండి, ఈ విధంగా చట్నీలా చేసుకోవచ్చు. ఇది రైస్లో కన్నా బాగుంటుంది, దోశ, ఇడ్లీ దేంట్లో కన్నా కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ఇది టేస్ట్ బాగోవడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి. ఈ రెసిపీ మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరూ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. ఎందుకంటే మన పెద్దలు అమ్మమ్మలు నానమ్మలు అది చేసేవారండి ఈ నల్లేరుకాళ్ళ పచ్చడి అనేవి. మన కాలంలో చాలా మందికి అసలు నల్లేరుకాడ అంటే కూడా చాలా మందికి తెలియదండి. సో టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటే please like, share and subscribe. ఓకేనా friends? Thank you for watching.